అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, త్రయోదశి, మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. పుష్యమి నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.